చూస్తాం. ఇక రైట్, ఇక విపక్షం పేపర్ చూసుకుందాం. నమస్తే తెలంగాణకు సంబంధించి మొత్తానికి ఏం చెప్పారు అనేది ఒకసారి చూడాలి, ఇది చాలా ఇంపార్టెంట్ మనకు. శీతాకాల పర్యటన ముగించుకొని ఢిల్లీకి వెళ్తున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఆదివారం హకీంపేట విమానాశ్రయంలో వేడుకలు పలుకుతున్న సీఎం రేవంత్ రెడ్డి, గవర్నర్ తమిళసై సౌందర్యరాజన్, మంత్రి సీతక్క అంటూ కూడా మొదటి అంశాన్ని చూస్తారు. ఇక దాంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా శనివారం అన్ని ఆలయాలలో ముక్కోటి ఏకాదశి వేడుకలకు సంబంధించి కూడా మనం చూస్తాం. దాంతో పాటు ఐటీ కడితే ration కార్డ్ కట్, మూడు పాయింట్ ఐదు ఎకరాలకు మించి ఉంటే ఆ ఏంది అనర్హత అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి ration కార్డుకు ఆధార్ పాన్ కార్డు లింకు, రైతు బంధుతో ration దరఖాస్తుల క్రాస్ చెకింగ్ ఈ నెల ఇరవై ఏడున విధి విధానాలు విడుదల, మీ సేవలోనే దరఖాస్తుకు వడపోత ఫార్మెట్లో లేకుంటే అక్కడే తిరస్కరణ, ration దరఖాస్తులపై సివిల్ సప్లై కసరత్తు నిబంధనలపై ఎన్ఐసికి అధికారుల లేఖ అంటూ కూడా చూపడుస్తున్న పరిస్థితి కనబడతాం. మొత్తానికి ఐటీ కడితే ఖచ్చితంగా ration కార్డు కట్ అవుతుందట. దానికి సంబంధించిన విధి విధానాలు కూడా పూర్తి స్థాయిలో రావాల్సి ఉంది. ఎందుకంటే ఆ దానికి సంబంధించి చాలా విధంగా కూడా కసరత్తు చేస్తున్నది అనేది కూడా మనం చూడొచ్చు. ఏం జరుగుతుంది ఏం కథ అనేది కూడా చూడాలి. ఇక మొత్తానికి ఆటో డ్రైవర్లకైతే చేదు అనుభవం అట. ఏంది బొకేలు వచ్చి బొకేలతో వచ్చే అవమానంతో వెనక్కి సీఎంను కలవని అని పోలీసులు. ఇది గింగ్ వర్కర్ల సమావేశం అంటూ బార్గెట్ల నుంచి బయటికి గెంటివేత, జర్నలిస్టుల పైన అత్యుత్సాహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మా జర్నలిస్టులకు సంబంధించి కూడా మరి పోరాట యోధులకు ఏ పాటికి మరి ఇప్పుడున్న అధికార పక్షానికి సంబంధించి వాళ్ళని ఏ విధంగా చూసుకుంటది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. దాంతో పాటుగా మరి ఆటో డ్రైవర్లకు సంబంధించి మరి భరోసా ఇస్తా అని కూడా చెప్తున్నారు. ఇక దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా చూసిరు కదా. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రజలారా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోరు, ఇక్కడ వైఆర్టీవీ తెలుగు న్యూస్ ఛానల్కి సంబంధించి అద్భుతంగా కూడా మీకు మంచి న్యూస్ అందించే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇది ప్రజల పక్షం కాబట్టి మీరు ఎప్పుడూ కూడా దీనికి సంబంధించి ప్రధానంగా కూడా ఆందోళన ఆశ్చర్యం వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు.